చూస్తున్నారు విజువల్స్. బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గరికి రకరకాల మనుషులు, బహుశా కడప, కర్నూలు దగ్గరలో కాబట్టి ఆ ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఎవరు కూడా హైదరాబాద్ వాళ్ళు కాదు. వాళ్ళు కొన్ని వందల మంది అక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గరికి చేరారు. ప్లకార్డ్స్ ప్రదర్శిస్తున్నారు. ప్లకార్డ్స్ చూస్తూ ఉంటే రకరకాలుగా మా నమ్మకం నువ్వే జగన్, రొటీన్ డైలాగు, గెలుపు వేరు బలుపు వేరు అని చెప్పి రకరకాలుగా రాసుకుంటూ వచ్చారు.
ఈ ఛానల్కి ఇక పొద్దుపోతలేనట్టుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడుపు తప్ప ఇంకోటి లేనట్టుంది వాళ్ళకు. ఎవరో ఆంధ్రాకి వెళ్ళి వచ్చారు, IT వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారని ఒక్కొక్కరి ఆధార్ కార్డు చూపెడతాం ఇక్కడ. బిడ్డ, మేమందరం కూడా తెలంగాణ గడ్డ మీద పుట్టిన వాళ్ళం వచ్చి మేము జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలికినాం తప్ప ఇక్కడ ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్ వచ్చిన వాళ్ళు లేరు. జాగ్రత్తగా మాట్లాడితే వాళ్ళకు మంచిగా ఉంటది, వాళ్ళ ఛానల్ నడుస్తాయి. బ్రహ్మాండంగా ఒక దేవుడు వచ్చినట్టు ఎదుర్కొరు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారన్నా రాజశేఖర రెడ్డి గారన్నా తెలంగాణ ప్రజలకు అపారమైనటువంటి ప్రేమ ఉన్నది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం 750 మంది చనిపోతే తెలంగాణలో 472 మంది చనిపోయారు. అంటే అక్కడికంటే ఎక్కువ చనిపోయినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి రాజశేఖర రెడ్డి గారు బిడ్డ వచ్చిందంటే స్వాగతం పలికిరు అందరూ.
మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చినాం. సిటీ అంతా కూడా హై అలర్ట్ లాగా ప్రకటించిర్రు. చాలా మంది వారి అభిమానులు గాని, ఇప్పుడు ఏదైతే వారి పథకాలలో ముఖ్యంగా వారు ప్రభుత్వ విద్య ఏదైతే అత్యంత గొప్పగా తీర్చిదిద్దిన పథకం ఉందో ఆ పథకం పరంగా కూడా అందరం స్టూడెంట్ లీడర్స్ గా మేము యూత్ అందరం కూడా వారిని అభినందిద్దాం, ఒకసారి కలిసి కరచాలనం చేద్దాము, అభినందిద్దామని చెప్పి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి వారు పాదయాత్ర చేసిన తీరు గాని, ప్రజల్లో వారికి ఉన్న అభిమానం గాని, అది ఏదైనా వారి పథకాలు గాని, ఏదైతే ప్రభుత్వ విద్య పరంగా వారి పథకాలు కూడా చాలా గొప్పవి.